హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఎగ్తో పన్నీర్ కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా 4 ఎగ్స్ ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇందులోకి అయితే చిటికెడు సాల్ట్, చిటికెడు చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఉండలేకుండా అయితే కలుపుకోవాలి. ముందుగా మనం ఈ మిశ్రమాన్ని అయితే స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ ఎందుకు చేయాలంటే మనకు పన్నీర్ లాగా కావాలి కాబట్టి స్టీమ్ చేయాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పైన ఈ మిశ్రమాన్ని స్టాండ్ పైన అయితే పెట్టుకోవాలి. లోపలికి గాలి వెళ్ళకుండా అయితే క్యాప్ అయితే పెట్టుకోవాలి. ఒక 15-20 మినిట్స్ అయిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మనం పన్నీర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పైన బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆనియన్స్ వేగాక ఇందులో పసుపు యాడ్ చేయాలి.
ఆనియన్స్
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో యాడ్ చేయాలి. ఒక 15-20 మినిట్స్ టమాటో ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం చల్ల అయిన తర్వాత ఇందులోకి 5-6 వెల్లుల్లి అండ్ 3 బాదామ్స్ అండ్ 4 లవంగాలు అండ్ 3 యాలకులు తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ముందుగా మనం చిటికెడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రుచికి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కొన్ని వాటర్ యాడ్ చేయాలి.
వాటర్
కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఎగ్ పన్నీర్ పీసెస్ని ఇందులో యాడ్ చేయాలి. 15-20 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. సింపుల్, ఎంతో రుచికరమైన ఎగ్ పన్నీర్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.